తీసుకొచ్చి మీ ముందు ఉంచారు. ఒక్కొక్క కష్టం నుంచి ఒక్కొక్క అనుభవాన్ని నువ్వు నేర్చుకోవాలి. మళ్ళీ ఆ కష్టం రాకుండా ఉండాలి అంటే ఈ అనుభవాలే నీకు పాఠాలు కావాలి. తలచుకున్న వెంటనే సుఖం వచ్చింది అంటే ఆ సుఖానికి విలువేముంటుంది చెప్పు? ఆ సంతోషానికి ఇక గొప్ప ఏముంటుంది చెప్పు? ఎన్నో కష్టాలను దాటుకుని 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 ఒక్కసారిగా సుఖం వచ్చింది అనుకో, అప్పుడే కదా తల్లి ఆ సంతోషానికి విలువ ఉంటుంది. టెన్షన్లన్నింటినీ కూడా పోగొట్టేసుకో. అది దేనికి సంబంధించింది అయినా సరే కానీ నీ మనసులో ఉన్న ప్రతి భయాన్ని దూరం చేసేసుకోవాలి. ఈ సృష్టిలో అన్నింటికంటే ముఖ్యమైనది ఏమిటో చెప్పమంటావా బిడ్డ? నువ్వేనమ్మా. నీకు నువ్వే ముఖ్యమైన దానివి. ఒక్కసారి నేను చెప్పేది నువ్వు కళ్ళు మూసుకుని జాగ్రత్తగా విను. ప్రతిదీ కూడా నీకు అంతుపడుతుంది. ఒక్కసారి నా కోసం కళ్ళు మూసుకో, నా రూపాన్ని ఊహించుకో. నువ్వు నన్ను నమ్మావుగా, నమ్మితే మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఎవరైనా ఉన్నారా? నువ్వు ఏడుస్తూ ఉంటే మనస్ఫూర్తిగా వచ్చి నీ కన్నీటిని తుడిచి నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? నువ్వు ఆనందంతో ఎగిరి గంతులు వేస్తుంటే నీ ఆనందాన్ని చూసి మురిసిపోయేవారు ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి నువ్వు స్క్రీన్ మీదకి తెచ్చుకో. నువ్వు వస్తేనో లేదా నువ్వు బ్రతికితేనో ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ నేను ఉన్నాను అని చెప్పేవారు ఎవరైనా సరే ఒక్కరైనా ఉన్నారా? ఇప్పుడు అనిపిస్తుంది కదూ బిడ్డ నీకు, నీకు నువ్వే ఒంటరివి అని చెప్పి. మరి నీకు నువ్వే కూడా లేకపోతే ఎలా చెప్పమ్మా? నీకు నువ్వే దైవానివి కావాలి. నీకు నువ్వే ధైర్యానివి అవితే గనక, నీకు నువ్వే శక్తివి అవితే గనక, నీకు నువ్వే అమ్మవి కావాలి, నీకు నువ్వే తండ్రివి కావాలి, తల్లివి కావాలి. మొదట నీకు నువ్వే చూసుకోవాలి నిన్ను. ఇప్పుడు కళ్ళు తెరువమ్మా, నీకంత అర్థమైందని అనుకుంటున్నాను. నీకు నువ్వు ఎంత ముఖ్యమో అని చెప్పి ఇప్పుడు ఇన్ని ప్రశ్నలు అడిగితే నీ నోట్లో నుంచి వచ్చిన సమాధానం నాకు ఎవ్వరూ లేరు దుర్గమ్మ అని చెప్పి అంటున్నావు కదూ. అవునమ్మా, మరి అవును, నీకు నువ్వైనా మిగిలాలి కదా తల్లి. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే కానీ ఇదే వాస్తవం, ఇదే నిజం. నీకు నీ కుటుంబం అంటే ప్రాణం, నీ బిడ్డలు అంటే నీకు సర్వస్వం, నీ భర్త లేదా నీ భార్య.